నాకు చాలా భయం వేసింది. అలాంటి ఆకారాన్ని నేను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు. అది నన్ను చూసి భయపడుతున్నావా అని పక్కపక్కమని గట్టి గట్టిగా నవ్వుతుంది.
బల
బలవంతంగా కళ్ళు తెరిచి చూసేసరికి నా పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించింది. ఇటువైపు చూస్తే మా బావ ఫుల్ గా నిద్రపోతున్నాడు.
అప్
అప్పటికి నా ఒళ్ళంతా ఫుల్ చెమటలు పట్టేసి విపరీతమైన జ్వరం వచ్చేసింది. 4 రోజులైనా ఆ జ్వరం నాకు తగ్గలేదు. ఇలా కొన్ని రోజులు గడుస్తూనే ఉన్నాయి.
కొన్ని
కొన్ని రోజుల తర్వాత నాకు మా బావకి చిన్న చిన్న గొడవలు అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఎందుకో తెలీదు, విపరీతమైన కోపం వచ్చేసేది.
ఎందుకు మా
మాకంటే ముందు ఆ ఇంట్లో కొత్తగా పెళ్ళైన ఒక జంట ఉండేవారంట. వాళ్ళిద్దరూ విపరీతమైన గొడవలు, రోడ్డు మీద ఎప్పుడు కొట్టుకునేవారంట.
ఎప్పుడైనా
ఎప్పుడైనా వీధిలో వాళ్ళు ఇంటికి వస్తే ఇదే మాట చెప్పి వెళ్లిపోయేవారు.
ఆ
ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని నాకు కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. ఒక రోజు అది పెద్ద ప్లానే వేసుకుంది నన్ను మా బావని విడగొట్టాలని.
ఎందుకు
ఎందుకింత మాట అంటున్నా అంటే అది ఆ రోజు నాతో చేయించిన పని అలాంటిది. మా బావ అయితే ఫుల్ షాక్ అయిపోయాడు.
అది.
గుర్తుకొస్తే ఇప్పటికి చాలా భయం వేస్తుంది, నేనే ఇలా చేశానా అని. నెక్స్ట్ వీడియోలో మిగిలింది కంటిన్యూ చేస్తా.